ముద్దు పెట్టాలా? ముద్దు పెట్టాలా?
అనుకో అడ్డం పడతారు.
మరి నాయకి ఏమైనాదే?
లవ్ యూ రా, లవ్ యూ రా. నా నా
నీ నీ
butterfly butterfly where are you going?
butterfly
Up in the garden dancing.
ఆ.
Venkati
ఓ పిల్లగ వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంట.
కానీ
నేను పట్నం పూరిని మినిమం ఉంటా.
జర్రగండి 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 కాకులమ్మ చక్కటేసుకొచ్చనండి.
మరి అవును
లైఫ్ అనేది ఒక సర్కిల్ దాన్నే ఇక లైఫ్ సర్కిల్ అంటారు. శివ అసలు ఎట్లా పుట్టినవురా నాయన?
ఏ సింగారాల సిబంగి వయ్యారాల ఫిరంగి.
గుండుకు నేను చేపించుకున్నా, ఎందుకంటే నా దగ్గర ఒక యూనిక్ స్టైల్ ఉంటుంది అర్థమైందా?
ఏం
ఓ పిల్లో వెంకటి
ఓ పిల్లగ వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంట.
ఓ పిల్ల ఆ?
ఎవరు ఎవరు నువ్వు?
నేను నేను తెలియదా? గుండు Gundu Pranks.
నేనెవరో తెలుసా?
తెలియదు.
పట్నం పోరీడా.
పట్నం పోరి అయితే ఎవరికి ఇక్కడ రీల్స్ ఎందుకు చేస్తున్నావు అసలు?
ఎవరు రైడ్
ఆ? రీల్స్ ఎందుకు చేస్తున్నావు? ఇది ఎవరిలాగా అసలు?
నా ఎవరిది?
మా తాత ముత్తాత ఇవన్నీ చెట్లున్నాయా ఇవన్నీ ఎవరివి మా ముత్తాతవి.
ఆ, ఉన్నాయి. ఎవరివి? ఆమె మా అమ్మ మిండడు తెలుసా?
గుంజి కొడితే గుడ్డు గులాబ్ జామ్ అవుతుంది.
మీ అమ్మ ముండేడువా? మీ అమ్మ వచ్చిందా?
మీ తాత వచ్చిండు ఆడికి.
మా తాత ఫస్ట్ నుంచి సంపాదించి ఇక్కడ తెచ్చి నువ్వు వచ్చి రీల్స్ ఓ పిల్లో
మల్లె పూల టాక్సీ తేరా మల్లేసా.
ఒకటి అట్లా చేస్తే ఎవరిది ఇది ఎవరి ఇలాగ వచ్చి చేస్తున్నారు?
ఆ మీ తాత స- ఆగు చెప్తా మీ తాత సంపాదించిండుగా.
ఆ, చెప్పు. అవును.
ఆడన్నా బొచ్చుంది, నిన్ను ఎత్తికేదిరా.
లేదు, నా బొచ్చు లేదు, అదే కదా గుండు.
మారు ముంత చోడు చింత.
అయి అందుకనే బండ లెక్కున్నావు.
గుండు బాస్, అర్థమైందా? బండనా?
అవును మరి బండవే
నువ్వు కూడా ఒక బొమ్మ లెక్క ఉన్నావు మొత్తం. ఆడ సినిమా థియేటర్లో పెడతారు చూడు ఫ్యాషన్ షోకి అట్లా కనిపిస్తున్నావు.
అవును నేను పట్నం పూరిని మినిమం ఉంటా.
కానీ
జర్రగండి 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 కాకులమ్మ చక్కటేసుకొచ్చనండి.
నువ్వేంది గుండేసుకొని ఆ- ఇవ అవన్నీ నయ్యం గడ్డన్నుందాడా భూమిలో నీకేముందాడా?
ఏడా ఈడ ఉంది కదా రెండు మూడు గడ్డీలు కనిపిస్తలేవా?
అసలు గడ్డే లేదాడా.
గడ్డి లేదా?
అయితే నీకు కూడా ఏం లేదు పో. నువ్వు గుండు, మేము పట్నం పోరీలం, అర్థమవుతుందా?
అయితే అదే అంటున్నా, నువ్వు ఫేమ్లో ఉన్నావు. నువ్వు ఫేమస్ అనుకుంటా.
ఉంటా బరా
నువ్వు ఆకాశం దగ్గర ఉన్నా మధ్యలో గాలి వస్తుందా? అది
వస్తలేదు.
వస్తలేదా?
వస్తలేదు.
ఊపిరి ఎట్లా పిలుచుకుంటున్నావే?
నేను శూన్యంలో ఉన్నా.
ఆ?
శూన్యంలో ఉన్నా, నా దగ్గరికి ఏం రాదు అన్ని- నేను గాల్లో ఎగురుతూ ఉంటా
ఆ శూన్యం ఆ శూన్యమే ఇగో ఇది మొత్తం లైఫ్ అనేది ఒక సర్కిల్ దాన్నే ఇక లైఫ్ సర్కిల్ అంటారు
అవును మరి. అవును. ఆ,
అర్థమైందా? ఎగ్జాంపుల్ నన్ను చూసి తీసుకో అబ్బా నువ్వు.
ఎవడు రైడు అర్థం కాని భాషలో మాట్లాడుతుండే. సరే చెప్పు, ఏమైంది చెప్పు, రీల్ తీస్తావా?
చెప్పులు అబ్బా, షూ వేసుకోవచ్చిన ఈసారి.
నేను హిల్స్ వేసుకొచ్చిన కొన్ని తీసు.
ఎందుకు ఎందుకు వచ్చినావు అసలు అంటే రీల్ చేస్తున్నా, ఆ గుట్టపై నుంచి చూస్తున్నా.
సరే చెప్పు ఏంది చెప్పు. రీల్ చేస్తున్నా
రియల్ చెప్తున్నా, ఒక అసలు బా చచ్చిపో, అసలు ఎట్లా పుట్టినావురా నాయన?
ఏ సింగారాల సిబంగి వయ్యారాల ఫిరంగి.
ఈడ పుట్టిన
ఆ విత్తనం వేసినందుకు ఆడ బొచ్చన్నం దీనికి గుండెకే లేదు అసలుకి.
గుండుకు లేదా? గుండుకు నేను చేపించుకున్నా, ఎందుకంటే నా దగ్గర ఏందో ఒక యూనిక్ స్టైల్ ఉంటుంది అర్థమైందా?
ఏం స్టైల్ ఉంది మొత్తం ఎండిపోయిన కట్టపుల్లు ఉన్నట్టున్నావు.
క- అరే ఈ మధ్యలోనే జిమ్ స్టార్ట్ చేసిన మొత్తం.
జిమ్ చేసేటోని బాడీ అట్లుంటుందా
మినిమం ఇట్లా ఉంటుంది తెలుసు కదా. సంపూర్ణేష్ బాబు ఎట్లా ఉంటారు వాళ్ళంతా.
నీకు ఆడ ఏమైనా కనిపిస్తుందా?
ఏం లేదు ఆడ.
కుక్క అరుస్తుంది.
నీకు ఆడ ఏమైనా కనిపిస్తుందా?
నేనున్న నాకు నేనే కనిపిస్తున్నాడు అవును అందుకే అందుకని నేను అందంగా
ఆడ పిల్లు ఉంది. అది నువ్వే. కానీ రియల్ చెప్పాలంటే నీ పన్ను మీద పన్ను ఉందా? నీ పన్ను మాత్రం
దిమ్మ తిరిగే దిమ్మ తిరిగే దుమ్ము దుమ్ముగా దిమ్మ తిరిగే.
నిన్ను చూసి ఏమనుకోలేరు
నన్ను చూసి ఒక శివాజీ సినిమాలో హీరో ఎలా ఉంటాడు ఆ రేంజ్లో నాది, అర్థమైందా?
నువ్వేం కనిపిస్తలేవు నీ దాన్ని నిన్ను చూస్తుంటే జానీ సిన్స్ గారు గుర్తుకొస్తుంది.
ఏ నువ్వు అవన్నీ తీయకు, ఆ పాత మాటలు తీయకు, అర్థమైందా?
నేను అదే.
మళ్ళా నా వరకు నేను జానీ సిన్స్.
జానీ సెన్స్ కాదు, జానీ సిన్స్, జానీ సిన్స్.
ఈ గుండు ప్రాంక్ అంటే మజాక్ అనుకుంటున్నాను.
అవును మరి మజాకే.
నువ్వు ఒకసారి చూడు యూట్యూబ్లో పోయి యూట్యూబ్లో పోయి వెతికితే ఖాళీ నాన్ స్టాప్ లక్షలు two point five million billion crore CR BR BR నుంచి వస్తారు కొడుకులు.
లైట్ ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా ఎందుకు కవర్ చేస్తున్నావు ఇప్పుడు?
కవర్ చేయడానికే కాదు, ఉన్నది చెప్తున్నా రియాలిటీ చెప్తే ఎవ్వరికి లోపల ఇది కాదు డైజెషన్ అర్థమైందా?
ఏముంది ఉహు. ఆ, పట్నం పోరీలో తెలుసా ఉహుం, ఏం చేయలే పాపం.
కానీ మా తాత గోవా గోవా గోవాకు పోయిండు మొన్న.
పోయిండు ఆ, పోయిండు.
అది పింఛన్ వచ్చింది కదా, గోవాకు పోయిండు, ఫుల్ ఎంజాయ్ అనుకో రాదు.
అవును. ఎంత వచ్చిందిరా పిక్చర్ మీ తాతకి?
Two fifty.
Two fifty rupees తీసుకొని గోవా ఆ టూ థౌసండ్
టూ ఫిఫ్టీ కాదు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నువ్వు షార్ట్ కట్ తెలియదా? అన్ని బుట్ కట్లా మాట్లాడతావు.
పట్నం పోరీలు మినిమం నాలెడ్జ్ ఉంటుంది ఇట్లా షార్ట్ కట్లు గిల్కట్లు తెలియదు మాకు.
కానీ నాకు మ్యాక్సిమం నాలెడ్జ్తోనే పుట్టినా నేను.
మాకు టూ ఫైవ్ అంటే టూ ల్యాక్స్ ఫైవ్ థౌసండ్ అని.
ఓ మీరు ఆ రేంజా?
మాది ఆ రేట్
ఓసిన క్లాస్ కళ్యాణి పెట్టవే మాస్ బిర్యానీ.
కానీ నేను రియల్ చెప్తున్నా, ఒక అసలు ఎందుకు నా నా దృష్టిలో ఎందుకు కనిపించినవరా నాయన అసలు చం అసలు అరే నీ కండ్లు మాత్రం మొత్తం ఆ తాటికళ్ళు తాగినట్టే ఉన్నాయి.
పండుకోనేడా నేను?
ఆ?
పండుకోనేడా?
వద్దురా నాయన పండుకొని నేనే
మరి అప్పటి నుంచి ఎందుకు ఆటలతోటి సైలెంట్గా ఉండొచ్చుగా.
ఏ- నేనుండా ఎందుకంటే మనది అలాగుంటుంది స్టైల్ అర్థమైందా?
అవును ఏం లేదు ఆడ.
ఏం లేదా? నేను ఓహో, నార్మల్గా దూరంకి వెళ్ళి చూడు, అక్కడ కూర్చో ఒకసారి, కూర్చో నార్మల్గా.
కూర్చో చేరలేదు.
ఆ కింది నుంచి చూడు ఒకసారి. చే- అరే చీర చెప్పి అరే వేరా అరే చీర వస్తుంది దాని తర్వాత అన్ని డైనింగ్ హాల్ వస్తుంది అర్థమైందా?
పట్నం పోరీల రేంజ్ అంటే వేరు మీరు జస్ట్ ఉండాలి.
బెడ్డా బెడ్డా?
ఏడబోతావు బెడ్ తీసుకొని ఆ, ఈడ పెట్టుకొని ఏం చేస్తావు
ఆ, ఈడ పెట్టుకుంటా వీడియోలు తీసుకుంటా
అరే నువ్వు అది నాకు అర్థమైతలేదు.
ఉమ్, చెప్పు.
ఎల్ఆర్ఎఫ్ తెలుసా నీకు?
ఆడేవాడు ఆడేవాడు.
ఆ? అరే ల్యాండ్ మీద ఎల్ఆర్ఎఫ్ అనేది ఒకటి వస్తుంది ఈ మధ్యలో కొత్తగా వచ్చింది.
మాకు తెలియదు మాకు తెలియదు.
తెలియనప్పుడు తెలుసుకో.
మా వెనకాల పని చేయని కొంతమంది ఉంటారు, మేము జస్ట్ ఇట్లా వెళ్ళిపోతాం అంతే.
ఎక్కడ పోతాను ఎక్కడైనా పో, ఇక్కడ ఎందుకు వచ్చినావు భావనికే?
కావని కాదు, ఇది నేను తీసుకుంటున్నా.
ఇది కొంటున్నావా?
అవును.
ఊరి నా ఏషాలు.
నీ తాతదా రా ఇది?
ఆ?
నీ తాతదా?
అరే ఖేము ఖేము అంటే ఎవడనుకున్నావు?
సరే రా ఈ ల్యాండ్ అయినాక
దాని మీద ఆ చెట్టు మీద చూడు పోయి ఒకసారి జూమ్ చేయి ఖేము బేగు అని ఉంటుంది
ఏంటి ఆ, ఆ, వాళ్ళిద్దరు ఎవరు వాళ్ళిద్దరు ఎవరు?
అర్థమైందా వా బేగు అనేది మా తాత వాళ్ళ వైఫ్ అర్థమైందా?
ఆ, మీ ఆ, ఆ.
ఖేము అనేటోడు మన తాత తెలుసు కదా, దోస్తా అని చెప్తే జా-
పెట్టు దాని మీద నుంచి పడి సైడ్ కాదు.
అరే లవ్ చేసిండు గోవాకు పోయి చెప్పలేనా? ఇంతకుముందు పింఛన్ వచ్చి లవ్ చేసిండు ఆ నుంచి వాడు పోయిండు.
ఇది తాతకి
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఆయన దోస్తాను చేస్తే ప్రామిస్ చెప్తున్నా జానిస్తాడు లేకపోతే రెండు రూపాయలు పాన్ పెడతాడు నోట్ల లేదబ్బా.
అద్దు నాకు నీకు అది కనిపిస్తుందా జార్బండ? అవా ఆడ ఆడ కొండల కింద జార్బండ.
ఆ, ఉన్నది ఉన్నది
నీ గుండెకు అట్లనే ఉంది ఇట్లా జారిపోతుంది.
ఏ జారిందమ్మా జారిందమ్మా అంటున్నా ఇప్పుడు ఏ.
ఆ, ఇప్పుడు జారిందమ్మా జారిందమ్మా
జారింది కప్పు చూసుకోవమ్మా.
జారిన పువ్వు అందుకోవయ్యా.
సరే కానీ ఇక్కడ రీల్ తీసినావు కదా ఒకసారి చూపావా?
అవును నువ్వు చేస్తా అంటే చూపిస్తా.
ఆ, ఇద్దరం చేద్దామా మరి ఒకసారి?
ఏమొద్దు
కాదు రియల్ చెప్తున్నా నువ్వు ఫేమస్ అయ్యేటట్టున్నావు మిలియన్లో ఉన్నారా ఫాలోవర్స్?
మిలియన్స్లో లేరు ఫాలోవర్స్ ల్యాక్స్లలో
బిలియన్ ల్యాక్స్ అల్లా నా మనకు చూస్తే మొత్తం
పోయింది ఇగో ఇది నీకే.
ఏది?
ఇది నీకే.
నేను మొత్తం ఇట్లా ఉన్నావేంది నువ్వు? ఈ సైడ్ చెప్పు.
పట్నా పోరిలో నా పేరేందో తెలుసా? రాధిక.
ఆ, నువ్వు ఇంకా రాధిక నువ్వు రాకు ఇంకా రియల్ చెప్తున్నా ఇంకోసారి ఇక్కడ రాకు.
రాధిక హోల్ స్క్వేర్ కూడా వస్తుంది రేపు పాప చూసుకో.
అందులో డీజే టిల్లులో మనమే పార్ట్ త్రీలో తీసుకుంటారు.
ఏంటిది నువ్వా? నీ గుండెని చేస్తే వెళ్తాడు ఆడు బయట నుంచి.
ఆ, ఆ, అవునా?
అవును మరి.
మార్కస్ ఉన్నాడా?
ఆడెవడు లేడు.
మన లెఫ్ట్ హ్యాండ్ ఆడు.
ఆహా.
అవును.
ఆహా ఆ డైరెక్టర్ ఉండా ఆడు మా ఆయన తీసుకో పడతావు.
ఆ, మీరు
అర్థమైందా?
ఆయన నడుచుకుంటూ వచ్చేస్తా మనకు అలవాటే. ఎవడైనా వేసుకోం నేను క్యాచ్ పట్టుకోం ఇది కామన్ అయింది నాకు ప్రతిసారి గేట్ కాడి నీ ఫోన్ నెంబర్ ఇస్తావు కదా ఇప్పుడు పోయేటప్పుడు.
నేను గేట్ కాడికి కూడా రానిస్తారు అనుకుంటున్నావా? నేను పట్నా పోరి ఫోన్ నెంబర్ కావాలంటే పది లక్షలు ఇవ్వాలి.
ఆ? ఆ? హలో.
హలో welcome guys నేను మీ పట్నం పోరి. చాలా డేస్ తర్వాత వచ్చినా కదా కొంచెం వర్క్లు షూట్లు ఉండేసరికి చాలా బిజీ అయిపోయిండే. ఆ, మధ్యలో అయితే ఫుల్ అంటే ఫుల్ అకేషన్స్ షూట్స్ అవి ఇవి వచ్చి వీడియోస్ కూడా చేయలేదు. దగ్గర దగ్గర వన్ మంత్ అయిపోయింది ఉండొచ్చు దగ్గర దగ్గర. సో ఇప్పటి నుంచి మా వీడియోస్ కూడా వస్తాయి, గుర్తుండగా గుండు.
మనం చేసినాడు గుండు. ఈయన వీడియోస్ కూడా నేను చూస్తున్నా, చాలా డేస్ అయింది. అంటే ఎక్కువ రీచ్ వెళ్ళట్లే, నార్మల్ వెళ్తుంది. మన ఛానల్లో ఎట్లా సపోర్ట్ చేస్తారో సేమ్ ఈయన ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కటి చేయండి. చాలా వీడియోస్ చూస్తున్నా ఈయనవి, రీచ్ ఎక్కువ వెళ్ళట్లేదు. మొన్న పానీపూరి ఆంటీ తోటి, అట్లనే మిర్చి ఆంటీ తోటి, మళ్ళీ మ్యారేజ్ ప్రాంక్ సంథింగ్ అట్లా చాలా చేస్తుండు. సో ఇప్పుడు మన ఛానల్కి ఎట్లా సపోర్ట్ చేస్తుర్రో, ఎట్లా వ్యూవర్స్ వస్తుర్రో, అన్నీ ఎట్లా చేస్తుర్రో ఈయన ఛానల్కి కూడా సేమ్ అట్లనే ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కటి చేయండి channel name Gundu pranks గుర్తుపెట్టుకోండి friends like share subscribe.
Gundu prank గుర్తుపెట్టుకోండి friends like share Subscribe.